టు న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు కావలి పట్టణంలోని శ్రీ కలుగోల సాంబవి దేవస్థానంలో జరుగుతున్న శరణ్ నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సోమవారం రాత్రి పాల్గొన్నారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు సరస్వతి అలంకారంలోని అమ్మవారిని కూడా దర్శించుకున్నారు కావలి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు ముందుగా ఆలయంలో నూతనంగా తూర్పు వైపున ఏర్పాటు చేసిన మెయిన్ గేట్ కు ప్రారంభోత్సవం చేశారు 好好 నాంది పథకాల ఈ ఒక పూర్వం లాగా అరవై విస్తారణం లత సాయిమాల థియేటర్ దగ్గర తోరణం కడ అక్కడ వరకు కాలం మిగతా కూడా కావలి పట్టణాన్ని కాపు కాసే దేవత కలుగోల శాంబవి మాత ఆ తల్లి ఆశీస్సులతో కావలి పురపురం ప్రజలందరూ కూడా సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో ఈరోజు నిండు సుమంగళిలుగా ఈరోజు కావలిలో వర్ధిల్లుతున్నటువంటి తరుణంలో ఈ దేవతకి ఎంతో కొంత సేవ చేయాలన్నటువంటి భక్తుల యొక్క ఆకాంక్షల మేరకు ఈ రోజున మళ్ళా నూతనంగా ఈ గుడి ముందు గుడి శుభ్రంగా ఉంది గుడి ముందు అపరిశుభ్రంగా ఉంది దీన్ని శుభ్రంగా ఉంచి ప్రజల యొక్క మనోభావాలు ప్రజల యొక్క పవిత్రత దేవత మీద ఎనలేని ప్రేమను పెంచుకున్నటువంటి భక్త కోటికి మానసిక ప్రశాంతతను ఏర్పరచాలి అక్కడ ఉన్నటువంటి అరశుభ్రత వల్ల ప్రజలు మనసు వికలం చెందుతున్నారు కాబట్టి ఇక్కడ బ్రిడ్జి నిర్మాణాన్ని అదేవిధంగా దేవత యొక్క ఆశీస్సులు సింహద్వారమే ఎదురుగా దేవతను చూస్తూ లోపలికి రావటం అదేవిధంగా లోపల నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దేవత యొక్క చూపు మన వీపు మీద పడటం సనాతన ధర్మంలో హిందూ సాంప్రదాయంలో సింహద్వారానికి ఒక ప్రత్యేకత ఉన్నటువంటి తరుణంలో ఈ ప్రాంతం యొక్క నాయకులు ముఖ్యంగా సోదరుడు మల్లిశెట్టి వెంకటేశ్వర్లు అదే విధంగా ఈ కలుగోల శాంభవి మాతకు సంబంధించినటువంటి భక్త కోటి అంద యొక్క కోరికల మేరకు ఆ తల్లి దీవెనలు ఎప్పుడు కూడా మన కావల మీద ఉండాలి కాబట్టి సింహద్వారం ఎదురుగానే మన ద్వారాన్ని ఏర్పాటు చేసి అక్కడ అరశుభ్రంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతా శుభ్రంగా చేసేదానికి దాదాపు అరవై లక్షల రూపాయల నిధులు వెచ్చించి ఈ రోజున ఆ కాలువ మీద బ్రిడ్జిని నిర్మాణం చేశారు నిజంగా ఆ దేవతే వీళ్ళ యొక్క నాయకుల దగ్గర ఉండి తొందరగానే ఈ నవరాత్రుల ముందే ఈ ఈ ప్రాంతానికి ఒక హిస్టారికల్ మూమెంట్ వచ్చే విధంగా తల్లిని సందర్శించడానికి వచ్చే భక్తులందరూ ఆహ్లాదంగా ఉండే విధంగా ఈ రోజున ఈ బ్రిడ్జి నిర్మాణం కావచ్చు అదే విధంగా తల్లి చూపులు ప్రజల మీద పడడం కొరకు ఈ రోజు తూర్పున గేటు నిర్మాణం కూడా ఆ తల్లి ఆశీస్సులతో భక్తులందరూ కలిసి ఎండోమెంట్ ఈవో యొక్క ఆధ్వర్యంలో అదే విధంగా సోదరుడు మలిశెట్టి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసినందుకు భక్త కోటి అందరికీ కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే తల్లి ప్రేమ ఎప్పుడు కూడా కరుణతోనే కూడుకుంటుంది ఆ తల్లి దీవెనలు కావాలి ప్రజలందరికీ దక్కాలి అందు ఉద్దేశంతోనే ఆ తల్లి కూడా మా అందరి మనసుల్లో పురికొల్పింది కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ తల్లి దీవెనలకు వచ్చినప్పుడు ఇక్కడ ఎంతో కొంత పరిస్థితులు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయనేటువంటి నా మనసుకు తలసిన మీదట అందరూ కోరిన మీదట ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది తప్పకుండా ఈ తల్లి దీవెనలు కావల నియోజకవర్గం ప్రజానీకానికి మెండుగా నిండుగా ఉంటాయని ఎందుకంటే స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కనుగోల సాంబ మాత యొక్క దర్శనానికి రావటం రైతాంగం అంతా పంటలు పండించుకున్నప్పుడు ఆ పాడి పంటలతో ఆనంద డోలికల మధ్య ఉత్సవాలకు ఎద్దల బళ్ళు కట్టుకుని జిల్లాలో ఉండే నాయకులు అందరూ కూడా ముఖ్యంగా ఆనంద్ కుటుంబం ఆనంద్ వెంకటరెడ్డి గారు ఈ ప్రాంతాన్ని సందర్శించడం ఒక ఆనవాయితీగా ఉన్నటువంటి పరిస్థితులనే ఒకవైపున పాడి పంటలు రెండు వైపున ప్రజలు సుభిక్షంగా ఉండే విధంగా భవిష్యత్తులో ఇది ఒక మంచి దేవాలయంగా అభివృద్ధి చెందేటువంటి తరుణంలో ఈ రోజు అదే ఆనంద్ కుటుంబానికి చెందినటువంటి ఎండోమెంట్ మంత్రి వెళ్ళినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈ రోజు ఈ గుడిని పవిత్రతని పెంచాలి ఈ గుడిని ఇంకా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజు దీన్ని ఎండోమెంట్ లో కలపటం ఎండోమెంట్ లో కలిపిన నుంచి భక్త కోటి కూడా ఈ రోజు భక్తులు రావటం భక్తుల మనోభావాల తగ్గట్టు ఇక్కడ ఎండోమెంట్ ఈవో ఆధ్వర్యంలో పూజలు నిర్వహించటం ఆ తల్లి దీవెలను పొందటం ఇక్కడ ఉన్నటువంటి పూజారులు కావచ్చు అదేవిధంగా గతం నుంచి గుడిలో నిర్వహిస్తున్నటువంటి నిర్వాహక కమిటీ కావచ్చు ఎండోమెంట్ కి సహకరిస్తూ కావాలి ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిర్వహిస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ తల్లి దీవెనల కోసం ఎప్పుడు కూడా కింకరలుగా మన అందరం కూడా చేద్దామని ఆ తల్లి కాళ్ళ దగ్గర మన అందరం కూడా మోకరిల్లి ఆ తీవి తల్లి దీవెనను పొందుదామని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా థ్యాంక్ యూ మచ్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గొట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓపీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ Double six five six seven six Mario zero eight six two six two four five